రేపు బుధవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకుని కాల్చండి. ఇలా కాలిస్తే చాలండి, క్షణాల్లోనే మీ జాతకం మారిపోతుంది, మీ జీవితం కూడా మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే బుధవారం రోజున తప్పనిసరిగా ఏంటంటే ఈ ఆకుని కాల్చుకోండి, మంచి చేకూరుతుంది. ఎలాంటి సమస్యలున్నా సరేనండి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఆకు చాలా చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. ఈ ఆకు వల్ల ఏంటంటే కనుక మనకు చాలా మేలు జరుగుతుంది. ఈ ఆకు ఏంటంటే చాలా పవిత్రమైన ఆకండి. అంటే ఇప్పుడు విశ్వంలో అత్యంత శక్తివంతమైన ఆకుల్లో కొన్ని ఉంటాయండి. వాస్తవానికి చెప్పాలంటే గనక ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉండే ఆకులు మనకేంటంటే కొన్ని ఉన్నాయి. అందులో ఇదేంటంటే గనక నెంబర్ వన్ ఆకు అని చెప్పొచ్చు. దీనివల్ల ఏంటంటే గనక మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా చేసిన పరిహారం వెంటనే మనకు ఫలిస్తుందన్నమాట. ఎలాంటిదైనా సరేనండి తప్పకుండా ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు బుధవారం రోజున మీరు తప్పనిసరిగా ఈ ఆకుని కాలిస్తే బుధ అనుగ్రహం కలుగుతుంది, గణపతి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుందనమాట. అదేనండి బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు గురించి మనందరికీ తెలిసిందే కదా, చాలా చాలా శక్తివంతమైనదండి. మనకేంటంటే కనుక ఈ బిర్యానీ ఆకండి మన కష్టాల నుంచి మనల్ని బయటపడేయటానికి, అలానే కాకుండా మనకుండే కొన్ని సమస్యల్ని తీర్చడానికి, మన జీవితం సరిగ్గా ఉండదండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక జీవితంలో అంటే ఎలా అంటే కనుక ఇప్పుడు మనం చెప్పుకోలేం కూడా, మన జీవితం ఎలా ఉంటుంది, ఎలా ఉంది, ఎలా సమస్యల్ని మనం ఎదుర్కొంటున్నామని ఎవ్వరికీ చెప్పలేం కదా. అలాంటి సమస్యల్ని కూడా మనం ఒక్కొక్కసారి ఏంటంటే కనుక ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటి సమస్యల నుంచి మనం బయటపడాలన్నా, గురువు యొక్క అనుగ్రహం కలగాలన్నా, అలానే కాకుండా గ్రహస్థితి అంతా కూడా సరిగ్గా ఉండాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు కనీసం అండి ఒక ఐదు బుధవారాల పాటు బిర్యానీ ఆకుతో పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. బిర్యానీ ఆకు అతీత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. కాబట్టి బిర్యానీ ఆకుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే గనక నెంబర్ వన్గా మనకు ఫలిస్తాయన్నమాట. అందుకే రేపు బుధవారం రోజున ఏంటంటే గనక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టలు ధరించి ఆ తర్వాత గణపతిని పూజించండి. గణపతిని పూజిస్తే మనకుండే ఆటంకాలు తొలగిపోతాయి, విఘ్నాలన్నీ కూడా ఏంటంటే గనక తొలగిపోవటం అనేది జరుగుతుంది కదా. అందుకే విశేషంగా బుధవారం గణపతిని ఏంటంటే గనక కొబ్బరి నూనె దీపం పెట్టి పూజిస్తారండి. అలా గనక చేసుకున్నట్టయితే ఏంటంటే మన పనులు అన్ని ముందుకు వెళ్ళటం, పనుల్లో ఆటంకాలు అనేవి రాకుండా ఉండటం ఇలాంటివి జరుగుతాయి. బుధానుగ్రహం కూడా మీకు కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గణపతికి ఏంటంటే గనక కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. అందులో ముఖ్యంగా రేపు బుధవారం చాలా మంచి రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి బుధవారం రోజున ఎవరైతే గణపతిని మందార పుష్పాలతో పాటు కొబ్బరి నూనెతో చిన్న బెల్లం ముక్క లేదంటే కొబ్బరికాయ కొట్టడం ఇలాంటివి చేసి పూజ చేసుకుంటే మీకు చక్కటి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా మీ జీవితం కూడా మారిపోతుందని చెప్పొచ్చండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే కనుక బుధవారం రోజండి మనము అంటే పసుపు రంగు బట్టలు ధరించి ఎక్కడికైనా సరే మన ముఖ్యమైన పనులు ఉంటాయి కదా, ఇంటర్వ్యూకు కావచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యల కోసం కావచ్చు, లేదంటే ఏదైనా పెట్టుబడి పెట్టడానికి కొత్త ఇలా ఏంటంటే కనుక వస్త్రాలు మనం ధరించకపోయినా పసుపు రంగులో పాతవి మన దగ్గర ఉన్నా సరే పసుపు బట్టలు ధరించి వెళితే శుభం అండి. అంటే శుభం మనకు చేకూరుతుందన్నమాట. వెళ్ళే పని కూడా ఏంటంటే చక్కగా జరుగుతుంది. ఇక అలానే కాకుండా బుధవారం ఇంట్లో నుంచి మీరు బయటికి వెళ్ళేటప్పుడు గణపతి పటాన్ని చూసి లేదంటే గణపతి పటాన్ని తాకి ఓం గం గణపతి నమః అనుకుంటూ వెళ్ళండి. మీరు వెళ్ళిన పని ఇంకా ఏంటంటే కనుక సక్సెస్ అవుతుంది. అదేంటంటే అన్సక్సెస్ పని కూడా సక్సెస్ అవ్వటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎక్కువగా ఏంటంటే కనుక విజయాలను మీరు పొందే అవకాశం ఉంటుందన్నమాట. వెళ్ళిన పని తప్పకుండా జరగటం, పనుల్లో ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటం, పని తొందరగా మీరు వెళ్ళగానే అవ్వటం, ఇలాంటివి ఏంటంటే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఏంటంటే కనుక మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే బిర్యానీ ఆకు పరిహారం అనేది చేసుకోండి. బిర్యానీ ఆకుని తేజ్పత్తా అంటారండి. ఇదేంటంటే కనుక ప్రకృతి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని కలిగి ఉంటుందన్నమాట. దీనికి చాలా శక్తి ఉంటుందని మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. అప్పుని తీర్చడానికి కూడా బిర్యానీ ఆకు ఉపయోగపడుతుందండి. ఒంటరిగా ఉన్నప్పుడు మనకు భయం అనిపించినప్పుడు బిర్యానీ ఆకుని తల చుట్టూగా మూడు సార్లు తిప్పి కాలిస్తే మనం ఒంటరితనం అనేది అంటే వదిలిపోతుంది, మనకు భయం అనేది తొలగిపోతుందన్నమాట. ఇలా కూడా ఏంటంటే గనక బిర్యానీ ఆకు అనేది మనకు పనిచేస్తుంది. కాబట్టి మనం ఏంటంటే గనక చక్కగండి మన జీవితంలో మనకు ఎన్నో సమస్యలు ఉన్నాయండి, అవి చెప్పుకోలేకపోతున్నాం, అవి భరించలేకపోతున్నాం అనుకోండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు ఉపయోగపడతాయి. ఈ బిర్యానీ ఆకు అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి బుధవారము రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే చేసుకోండి. ఎప్పుడు చేసినా కానీ ఫలితం ఉంటుందన్నమాట. ఒక మనకు చెప్పాలంటే కనుక ఒక పది రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది. మన స్పైసెస్లో ఉపయోగించుకుంటాం బిర్యానీలో, అలానే కాకుండా మసాలా దినుసుల్లో మనం బిర్యానీ ఆకుని వాడుకుంటూ ఉంటాం, బగారన్నంలో ఇలా వేసుకుంటూ ఉంటాం కదా. అలాంటి బిర్యానీ ఆకును తీసుకుని మీ జీవితంలో మీకు ఏ సమస్యలు ఉన్నాయో దాని మీద రాయాలి. ఆకు మీద ఖచ్చితంగా రాయాలి. ఇది చాలామంది చేస్తారు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఏంటంటే కనుక ఈ ఆకు పరిహారాన్ని అయితే చేసేసి ఫలితాలను పొందారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా బిర్యానీ ఆకుని తీసుకుని దానిపైన మీ జీవితంలో జరిగేటటువంటి అంటే సమస్యలు, ఇప్పుడు మీ జీవితం ఎలా ఉంది, మీ గ్రహస్థితి మీకు అనుకూలించటం సరిగ్గా లేదు, డబ్బు లేదు, సంపాదించడం మిగలదు, అంటే వాస్తు దోషాలు, గ్రహ దోషాలు చెప్పుకుంటూ పోతే జీవితం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంటూ ఉంటుంది. పెద్ద పెద్ద సమస్యలు రావటం, ఇబ్బందులు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే కనుక కనీసం ఒక ఐదు బుధవారాలు చేసి ఇలా ఏంటంటే కనుక ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఈ ఆకు మీద కాల్చటం వల్ల మీ జీవితం అనేది పూర్తిగా అంటే రాసి కాల్చటం వల్ల పూర్తిగా మారిపోతుందండి. ఎలాంటి సమస్య ఉన్నా సరే వెంటనే పరిష్కారం అనేది లభిస్తుంది. అప్పటికప్పుడే ఏంటంటే కనుక రిజల్ట్ అనేది తెలియటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంతటి శక్తివంతమైనదండి బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకును ఏంటంటే కనుక అలస్ట్రాలజీ అంటే అలస్ట్రాలజీ ప్రకారం కావచ్చు, న్యూమరాలజీ ప్రకారం కావచ్చు, ఇలా విశ్వ ప్రకారం ఏంటంటే కనుక బిర్యానీ ఆకుని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారు. అలానే కాకుండా ఈ ఆకు అందరికి అందుబాటులో ఉంటుంది, పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి తీసేసుకుని పెద్ద పెద్ద సాధువులు కావచ్చు, మునులు కావచ్చు, అలానే ఇలా ఉంటారు కదండి కొంతమంది.
ఇలా గురూజీలు వాళ్ళు వాళ్ళు ఏంటంటే కనుక వాళ్ళ సమస్యకు పరిష్కారాన్ని వెతుక్కోవటానికి ఈజీగా ఏంటంటే కనుక ఈ ఆకు పరిహారం అయితే చేయటం అనేది జరుగుతుందనమాట. వెంటనే ఏంటంటే అప్పటికప్పుడే రిజల్ట్ అనేది తెచ్చి పెడుతుందండి. కాబట్టి మనము నమ్మకంతో చేసుకోవాలన్నమాట. అలాంటప్పుడు ఎక్కువగా మనం ఫలితం పొందొచ్చు. పై పైన ఏదో చేశామంటే చేశాంలే అనకండి, ఇది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా చేస్తారనమాట. కాబట్టి మీరేంటంటే కనుక నమ్మకంతో ఆచరించండి. మీ జీవితం మారాలన్నా, మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా అండి ఇట్టే తొలగిపోవాలన్న, క్షణాల్లో మీ సమస్యలన్నీ కూడా పోవాలనుకునేవారు మాత్రం ఇలా బిర్యానీ ఆకు మన ఇంట్లోనే ఉంటుంది కదా. కానీ మనం ఏంటంటే కనుక ఆకుని తీసుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆకు చినిగి ఉండకూడదు. ఆకుకు చిల్లులు ఉండటం కానీ డ్యామేజ్ ఉంటే ఏమవుతుందంటే కనుక అది నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తుందన్నమాట. అందుకే నీట్గా ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా ఉండే ఆకుని తీసుకుంటే మంచిదని ఇలా మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా కొంచెం కూడా కొద్దిగా కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా కొంచెం నీట్గా ఉండే ఆకుని తీసుకుని దానిపైన బ్లాక్ స్కెచ్ మార్కుతో రాస్తే మంచిది. ఒకవేళ మీ దగ్గర ఇంకా ఆ సమయానికి బ్లాక్ స్కెచ్ మార్క్ లేకపోతే మిగతాది ఏదైనా సరే తీసుకోండి. డబ్బుకు సంబంధించి మీరు రాసి కాలిస్తే మీరేంటంటే కనుక గ్రీన్ కలర్ పెన్నుని వాడండి. లేదు మా జీవితంలో ఇబ్బందులు ఉన్నాయనుకునే వారు ఏంటంటే కనుక బ్లాక్ పెన్నుని వాడండి. ఒకవేళ ఇది కాకుండా ఏంటంటే కనుక పర్సనల్గా ఏదైనా సమస్యలు ఉంటే వాటికి రెడ్ పెన్ అనేది వాడండి. ఇలా ఏంటంటే కనుక ఇలా పెన్నులలో కూడా అండి ఇలా మనకు కొంచెం అంటే ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. వాటి ద్వారా మనము ఖచ్చితంగా మార్పులను అయితే చూసుకోగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. తప్పకుండా ఏంటంటే కనుక ఫలితం అనేది వస్తుంది. కొంతమందికి తొందరగా వస్తుంది, కొంతమందికి ఆలస్యంగా వస్తుంది. కానీ తప్పక మార్పునైతే మనం చూడొచ్చు అనమాట. బిర్యానీ ఆకే కదా అనుకోకండి, ఆ బిర్యానీ ఆకులో ఏంటంటే కనుక అద్భుత శక్తులు దాగుంటాయి. వాటి ద్వారా మనకు మేలు చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక బిర్యానీ ఆకు చాలా చాలా శక్తివంతమైనదని పరిగణించబడుతుంది. ఈ ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా తీసుకుని ఉంటుంది. కాబట్టి బిర్యానీ ఆకు మనం ఏది చేసుకున్నా వెంటనే రిజల్ట్ అనేది ఇస్తుందన్నమాట. ప్రకృతి కదండి, మనం ఏంటంటే మంచి చేస్తున్నాం కాబట్టి మనకు మంచి ఫలితమే ఇస్తుంది. మనం చెడు చేయట్లేదు కాబట్టి మనకు చెడు ఫలితాలు అనేవి రావు. కాబట్టి మనకు ముఖ్యంగా ఇదైతే చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అలానే మనం ఏంటంటే ఒకటి గుర్తు పెట్టుకోండి, చాలామంది కూడా ఏం చేస్తారంటే కనుక బిర్యానీ ఆకుని తీసుకుంటారండి. అంటే కొంచెం పెద్ద సైజులో కూడా బిర్యానీ ఆకులు ఉంటాయి, చిన్న చిన్నగా కూడా బిర్యానీ ఆకులు ఉంటాయి. కాబట్టి చిన్న సైజులో ఉండే బిర్యానీ ఆకును తీసుకోండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ధన సమస్య ఇబ్బంది పెడుతుంది అనుకోండి, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కనుక బిర్యానీ ఆకు మీదండి త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ రాసేసి మీ పర్సులో పెట్టుకోండి. అంటే ఇది కొంచెం సీక్రెట్గా పెట్టాలండి, ఎవరికి చెప్పి పెట్టుకోకూడదు. అలా పెడితే ఏంటంటే ఫలితం అనేది ఉండదన్నమాట. ఎవరికి చెప్పకండి, మీలోనే మీరు దాచుకోండి. దానిపైన ఏంటంటే కనుక త్రిబుల్ ఫైవ్ అని రాయండి. ఇప్పుడు బిర్యానీ ఆకు ఏంటంటే కనుక దైవానికి సంబంధించింది కదా, ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది అంటే తీసుకొని ఉంటుంది. అలానే కాకుండా త్రిబుల్ ఫైవ్ అంటే కనుక లక్ష్మీదేవిగా పోలుస్తారండి. ఇలా ఏంటంటే నెంబర్స్లో కూడా అమ్మవారి రూపాలుగా భావిస్తారు. అంటే కొన్ని కొన్ని నెంబర్స్ కొన్ని కొన్ని అంటే దైవాలకు అంకితం చేయబడతాయి అన్నమాట. అందుకే మీరు ఇలా త్రిబుల్ ఫైవ్ అని రాసేసుకుని ఏంటంటే కనుక దాన్ని మీరు ముందుగా ఏంటంటే కనుక గణపతి పటం ముందు పెట్టండి. అలా పెట్టిన తర్వాత దాన్ని తీసుకుని మీ పర్సులో భద్రపరచుకోండి. పర్సులో చిల్లి గవ్వ లేక కూడా మీరు బాధపడుతున్న పర్సు ఎప్పుడు కూడా ఖాళీగానే ఉంటుంది. పర్సులో రూపాయి కూడా ఉండదండి. ఏంటో మాకు అసలు అర్థమే కాదు, మా పర్సు ఎందుకు ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది అని బాధపడే వారికైతే ఇది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఒక్క బిర్యానీ ఆకుని మనం పర్సులో పెట్టుకోవటం వల్ల మనకైతే ఎలాంటి నష్టం అయితే కలగదు, కానీ లాభమే కలుగుతుందండి. అందుకే మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ పర్సులో పెట్టుకోవడం ఇష్టం లేదంటే కనుక జేబులో పెట్టుకోవచ్చు. బ్యాగ్స్ ఉంటాయి కదా మనం మెయింటైన్ చేస్తాం, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు. ఇలా నార్మల్గా మీరు మెయింటైన్ చేసే బ్యాగులు ఏవైనా సరే పర్వాలేదండి, అందులో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ త్రిబుల్ ఫైవ్ ఏం చేస్తుందంటే కనుక చెప్పాలంటే మూడు రెట్ల సంపాదన పెంచుతుంది. అంటే సంపాదన పెంచేలాగే చేస్తుంది కానీ తగ్గించదనమాట. ఈ వృధా ఖర్చులు అలానే కాకుండా కొన్ని చిన్న చిన్న ఖర్చులు ఇలాంటివి ఉంటాయి కదా, వాటి నుంచి మనం ఏంటంటే కనుక కాపాడుతుంది. ఖర్చులు తగ్గించి సంపాదనను పెంచి డబ్బును ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వచ్చేలాగా చేస్తుందనమాట. అందుకే ఈ బిర్యానీ ఆకు మీద త్రిబుల్ ఫైవ్ అని రాసేసి మీ దగ్గర పెట్టుకోండి. ఇది బ్లాక్ అంటే స్కెచ్ మార్క్ స్కెచ్ మార్కుతో మాత్రం రాయకండి. రెడ్ కానీ లేదంటే కనుక నార్మల్గా పెన్ ఉంటుంది కదా దాంతో రాసుకోండి. లేదంటే మీరు పసుపులో కొంచెం అంత అత్తర్ని కలిపి రెండు చుక్కలు ఇంకా దానితో మీరు అంటే ఇలా ఉంగరపు వేలితో త్రిబుల్ ఫైవ్ అని బిర్యానీ ఆకు మీద రాసి మీ దగ్గర పెట్టుకుంటే ఇంకా అదృష్టం అండి. మీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదండి. మీ దగ్గర ఏంటంటే ధనం అనేది ఉండటమే జరుగుతుంది. కానీ ఈరోజు మా దగ్గర డబ్బు లేదే, మాకు డబ్బు రాలేదే అన్న ఏంటంటే మాట మీ నోటి నుండి రాదండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు సంపాదించింది కావచ్చు, అలానే మీ దగ్గర ఉండే డబ్బు కావచ్చు, ఎప్పుడు కూడా ఉంటుంది కానీ ఉండకుండా అయితే పోదండి. ఇది ఇంకా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. అంత సమయం ఎవరికి ఉండదు, అంత ఓపికగా ఎవ్వరు రాసుకోరండి. అంటే చేసేవాళ్ళు చేస్తారేమో కానీ కొంతమంది అయితే చేయలేరు. కాబట్టి నార్మల్గా పెన్ తీసుకొని మీరేంటంటే త్రిబుల్ ఫైవ్ రాసేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. వీలుంది మేము చేసుకోగలుగుతామంటే కనుక బుధవారం రోజు చిటికెడే చిటికెడు పసుపు, అందులో రెండు మూడు చుక్కల అత్తరండి. అత్తరు ఏంటంటే కనుక సువాసనను కలుగుంటుంది కాబట్టి ధనాన్ని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవిని అట్రాక్ట్ చేయడానికి, ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలగటానికి ఈ అత్తరు అనేది ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడుతుంది. దీని గురించి చాలా మందికి తెలియదండి. నిజం చెప్పాలంటే కనుక ఒక్క చుక్క అత్తరు ఎంత గుప్పునని వాసన వస్తుందండి. అలా అంత శక్తి అనేది ఉంటుందన్నమాట అత్తర్లో. అత్తరు ఏంటంటే మనము ఇలా పర్ఫ్యూమ్గా ఉపయోగిస్తాం కానీ పరిహారాల పరంగా కూడా ఉపయోగిస్తారు. చాలామంది కూడా ఏంటంటే కనుక దేవుళ్లకు అత్తరు అనేది పెడుతూ ఉంటారు, చల్లుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో పెట్టుకుంటారు, అది శుభసూచికంగా భావిస్తారు. అందుకే ఒకవేళ అత్తరు లేదనుకుంటే తెచ్చుకోండి, కొంచెం పసుపులో కలిపి ఇలా ఉంగరపు వేలుతో పసుపుతోనే త్రిబుల్ ఫైవ్ అని చిన్నగా రాసేసి కొంచెం ఆరిన తర్వాత మీ దగ్గర పెట్టుకోండి, సరిపోతుంది. ఇంకా మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, నష్టాలైతే ఏర్పడవు, కష్టాలైతే రావు. కానీ మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది, మీకు ధనం అనేది వస్తూనే ఉంటుంది. డబ్బు పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి, ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది, ఫైనాన్షియల్గా కూడా బాగుంటుందండి. ఇది పెట్టుకున్నప్పటి నుంచి మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారనమాట. నిజంగా మాకు ఇంత బాగా ఉపయోగపడిందండి, నిజంగా మాకు ఫలితం వచ్చిందండి అనుకుంటారు. ఎందుకంటే ఇది the best రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. దీని ద్వారా మేలే జరుగుతుంది కానీ మీకైతే చెడు జరగదండి. ఇది గుర్తు పెట్టుకొని మీరు ఏంటంటే కనుక చేసుకుంటే మీరే ఇంకా ఏంటంటే ఇది ఎన్ని రోజులు పెట్టుకోవాలని కూడా మీకు సందేహం రావచ్చు. దీన్ని ఏంటంటే కనుక మనం చెప్పాలంటే ముఖ్యంగా ఇలా ఇది మూడు నెలల వరకు పెట్టుకోవచ్చండి. ఒకవేళ మూడు నెలలు పెట్టుకోలేకపోతే కనీసం నలభై ఒక్క రోజులు కూడా పెట్టుకోవచ్చు, ఇరవై ఒక్క రోజులు పెట్టుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి మనం పర్సులోనైనా సరే మనతో పాటు ఏంటంటే కనుక ఇన్ని రోజులని పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే దాన్ని తీసి ఎక్కడ పడితే అక్కడ పడేయకండి, ఒక చెట్టు మొదట్లో వెయ్యండి. అంటే ఇలా తొక్కని ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ వేయండి. ఎందుకంటే మళ్ళీ మనం దాని మీద రాసిన తర్వాత కూడా దేవుడి పటాల దగ్గర పెడతాం కాబట్టి అది కొంచెం పవిత్రంగా భావించబడుతుందండి. అందుకే తీసేసి ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక చోట వేసేస్తే తొక్కని ప్రదేశంలో మంచిది. పారే నీళ్ళు ఉంటాయి అక్కడ కూడా పడేసుకొని మళ్ళీ ఒక బుధవారం చూసేసుకొని ఇలా తీసేసుకొని పరిహారం అనేది చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బు సమస్య ఏంటంటే కనుక క్షణాల్లోనే తీరిపోతుంది, అద్భుతం జరుగుతుంది, మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అండి.